చూసిన ఈయన చూసిన అంటే ఇది నా వృత్తి. నేను ఇవాళ దామోదర్ రెడ్డి ఉన్న గారు, ఇవాళ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఉన్నారు ఒక ఎత్తు. ఇవాళ ఒక అనాథ అయిపోయింది సూర్యాపేట, ఒక అనాథ. ఇవాళ చాలా మంది కార్యకర్తలు అడుగుతున్నారు, మా పరిస్థితి ఏంది, అసలు ఈ కాన్స్టిట్యున్సీ దిక్కెవరు, రమేష్ రెడ్డా సర్వోత్తమ్ రెడ్డా, మేము ఎటుకోవాలి? ఇంకో గమ్మత్ ఏంటంటే రమేష్ రెడ్డికి ఇస్తే మీకు కూడా వస్తామని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఇదో కథ. అసలు మనకి ఏం పరిస్థితులు, ఎక్కడున్నాం? ఇక దీంట్లోనే ఇంకా రెండు గ్రూపులే. ఆయనకి వచ్చేది లేదు, ఈయనకి ఇచ్చేది లేదు, ఆయన రానే వద్దు, ఈయన అటే పో. అలాంటి ఎవరు గెలుస్తారబ్బా? ఇలా 3 టర్ములు ఒక ఆజానుభావుడు, ఒక మంత్రి గారు దామోదర్ రెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యే, సూర్యాపేటలో 3 సార్లు ఎట్లా ఓడిపోయిండు? ఎందుకు ఓడిపోయిండని మనం అనలైజ్ చేసుకోవాలి, రివ్యూ చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అనైక్యత ఉంటే మాత్రం ఖచ్చితంగా సూర్యాపేట మళ్ళీ ఓడిపోతుంది. రెండు గ్రూపులతోటి చాలా మందికి అన్యాయం జరుగుతుంది, కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది, సూర్యాపేటకు అభివృద్ధికి అన్యాయం జరుగుతుంది. ఇవాళ ఎక్కడుందండి సూర్యాపేట అభివృద్ధి? ఇవాళ సూర్యాపేట ఎమ్మెల్యే ఉన్నాడు. ఇవాళ ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చినాడు ఎమ్మెల్యే? ఎందుకు చేయలేదంటే నా గవర్నమెంట్ కాదు నేను అంటే ప్రజలు నీకు ఓట్లేసినా లేదా? మరి ప్రజలు ఓట్లేసిన అంటే సిపిఎం పార్టీ, సిపిఐ పార్టీ ఓట్లేసిన ఎమ్మెల్యే ఫండ్స్ తీసుకున్నారా? ఆయన ఎమ్మెల్యే మా సూర్యాపేట నాకు కానే కాదు, అసలు నా పార్టీ లేదు కాబట్టి నేను అభివృద్ధి చేయలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఎవరు చేయాలి? ఎమ్మెల్యే ఉందా? ఉన్నది ఇంకెవరు? రాష్ట్రంలో వచ్చినది ఒకే ఒక పోస్టు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ రమేష్ రెడ్డికి ఒక పోస్టు ఉన్నది. ఇవాళ ఒక మార్కెట్ చైర్మన్ వేనారెడ్డి గారు ఉంది. దీంట్లోనే గ్రూపులతో పెట్టుకుంటే ఇవాళ నా మనుషులు మీరొద్దు మీరొద్దు అంటే ఎక్కడ పోతుంది, ఎక్కడ ఎట్లా గెలుస్తుంది? ఇవాళ చాలా మంది ఇవాళ సూర్యాపేట అభివృద్ధి కావాలన్నా, కార్యకర్తలు న్యాయం జరగాలన్నా ఖచ్చితంగా రెండు గ్రూపులు అందరూ కలిసి ఖచ్చితంగా మనము కలిసి పనిచేయవలసిన అవసరం వస్తుంది, ఖచ్చితంగా చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎవరు సొత్తు కాదు, సూర్యాపేట అడ్డ ఇది ప్రజలందరిది, కాంగ్రెస్ పార్టీది అందరిది కాదు. ఇవాళ చాలా మంది కార్యకర్తలు మస్తు బాధపడుతున్నారు. ఇప్పటికీ ఒక్కొక్క మాటలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా రమేష్ రెడ్డి కానీ, ఇలా సర్వోత్తమ రెడ్డి కానీ, నేను ఎందుకంటే సర్వోత్తమ రెడ్డి గారికి ఎందుకు అభిమానం అంటే ఒక మాజీ మంత్రి వర్యులు దామోదర్ రెడ్డి గారు ఒక 8 సార్లు పోటీ చేసిన ఆయన కుమారుడు కాబట్టి మనం గౌరవం, ఆయన గౌరవం, కాంగ్రెస్ పార్టీని కాపాడవలసిన బాధ్యత సర్వోత్తమ రెడ్డి మీద ఉంది, రమేష్ రెడ్డి మీద ఉంది. వీళ్ళందరూ కూడా ఇదే మీటింగ్ కాదు, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత అన్ని పార్టీలు సీనియర్స్ ఇంక్లూడింగ్ దోసపాటి గోపాల్ కానీ, వేదాస్ వెంకయ్య కానీ, సీనియర్ నాయకులు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి సూర్యాపేట మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ వశం చేసుకోవాలని ఖచ్చితంగా ఈ వేదిక మీద నుంచి చేస్తున్నాను.